ఈ డిసెంబర్ 4న బుధవారం రాత్రి 8:15 అక్కినేని naga chaitanya హీరోయిన్ sobhita dhulipala మెడలో మూడు ముళ్ళు వేసి తన అర్ధాంగిని చేసుకున్నాడు. ఇక వీరి పెళ్లి హిందూ సంప్రదాయ పద్ధతిలో అన్నపూర్ణ స్టూడియోస్లో ఎంతో ఘనంగా జరిగింది. ఇక వీరి పెళ్లికి ఇండస్ట్రీ నుంచి చిరంజీవి, రామ్ చరణ్, అశ్విని దత్, కె రాఘవేంద్రరావు గారు, ఎస్ఎస్ రాజమౌళి, అల్లు అరవింద్ తదితరులు హాజరై కొత్త జంటను ఆశీర్వదించారు. ఇక ఈ పెళ్లి వేడుకలో ముఖ్యంగా దగ్గుపాటి వెంకటేష్ గారు సందడి చేశారు. ఇక naga chaitanya sobhita dhulipala పెళ్లి ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక తన కొడుకు పెళ్లి సందర్భంగా nagarjuna గారు ఒక ఎమోషనల్ పోస్టుని సోషల్ మీడియాలో షేర్ చేశారు. పెళ్లి ఫోటోలు సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ nagarjuna గారు తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. శోభిత, చైతులు కలిసి అందమైన అధ్యాయాన్ని ప్రారంభించడం నాకు ప్రత్యేకమైన భావోద్వేగ క్షణం. చైతుకి అభినందనలు. శోభిత, మా కుటుంబంలోకి స్వాగతం. మీరు ఇప్పటికే మా జీవితాల్లో చాలా ఆనందాన్ని తెచ్చారు. శత జయంతికి గుర్తుగా స్థాపించిన ఏఎన్ఆర్ విగ్రహం చెంత ఆయన ఆశీర్వాదంతో ఈ వేడుక జరగడం మరింత అర్థాన్ని తీసుకొచ్చింది. ఈ ప్రయాణంలో అడుగడుగున ఆయన ప్రేమ, మార్గదర్శకం మాకెంతో ఉన్నట్లు అనిపిస్తుందని పేర్కొన్నారు nagarjuna గారు. ఇక తన అన్న naga chaitanya శోభిత మెడలో మూడు ముళ్ళు వేయగానే అక్కినేని అఖిల్ ఆనందంతో విజిల్ వేయడం కనిపించడం హైలైట్ గా నిలిచింది. ఇక పెళ్లిలో అక్కినేని కుటుంబ సభ్యులు, అదేవిధంగా దగ్గుపాటి కుటుంబ సభ్యులు ఎంతో సంతోషంగా కనిపించారు.